హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈరోజు అయితే మనకి మన రాజమండ్రి రాజానగరం వారి మెగా మేళా అనమాట. అయితే ఈరోజు ఇండిపెండెంట్ డే సెలబ్రేషన్ కూడా అక్కడ అంటే ఆక్షన్ అనేది సెలవు కాబట్టి కంపెనీ అనేది ఈ ముందుగానే ఈరోజు జరుపు జరుపుకోవడం జరుగుతుంది అనమాట. ఈరోజు పార్టిసిపేట్ చేయడం చేసిన వారికి ప్రతి ఒక్కరికి ఇండిపెండెంట్ డే జెండా అనేది ఎగరేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఆక్షన్ ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. బహిరంగ ఆక్షన్ అనమాట. అంటే ఓపెన్గా మొత్తం అన్ని బళ్ళు కూడా మనకి ఆక్షన్ పెట్టడం అనేది జరుగుతుంది అనేసి ప్రత్యేక మేళా అని చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. అయితే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే ప్రతిరోజు చేసేదే కాబట్టి మీకు చెప్పాలి కాబట్టి మీకు చెప్పి తెలియజేయడం వరకు మా ఉద్దేశం అన్నమాట. ఏంటంటే రెండు ప్రూఫ్లు, డౌన్ పేమెంట్ కంపల్సరీ, ప్రవేశ రుసుము కూడా కంపల్సరీ. ఈరోజు ఆక్షన్లో అయితే చాలా రకాల ఫోర్ వీలర్స్, త్రీ వీలర్స్, తర్వాత పెద్ద పెద్ద వెహికల్ కూడా ఈరోజు ఆక్షన్లో పెట్టడం జరుగుతుంది. అంటే వెహికల్ పరంగా కాకుండా లిస్ట్ ప్రకారం పెట్టాము. ఈ లిస్టు చూసుకుంటే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది అనమాట. అయితే బండి అయితే ఈరోజు చూడండి, చాలా రకాల బళ్ళు అయితే మనకి ఆక్షన్లో పెట్టడం జరుగుతుంది. ఈ ఆక్షన్ ప్రత్యేకత ఏంటంటే ఇండిపెండెంట్ డే మనకి సందర్భంగా ఈ బహిరంగ ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఓపెన్ కేటగిరీ అనమాట. ఎవరికి ఏది నచ్చితే వారు తీసుకోవచ్చు, పాడుకోవచ్చు. అలాగే క్యాష్ అండ్ పేమెంట్ కూడా రెండు విధాలుగా మనకి అందుబాటులో ఉంటుంది. ఫైనాన్స్ అయితే మన శ్రీరామ్ ఫైనాన్స్ వారు అందుబాటులో ఉంటారు. మీకు ఎన్ని ఏ ఎలా ఏ విధంగా కావాలో ఆ విధంగా మీకు సెట్ చేయడం అనేది జరుగుతుంది ఈఎంఐ రూపంలో. అదేవిధంగా క్యాష్ అయితే ఇంకా ఈజీ అయిపోద్ది అనమాట. ఎవరన్నా సరే పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఈరోజు పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. చూడండి, వెహికల్ అయితే మోడల్ బళ్ళే ఉన్నాయి అన్నీ కూడా. మీకు నచ్చిన వెహికల్ తీసుకోవచ్చు, దాంట్లో చూసుకోవచ్చు. ఏదైనా అవసరం వస్తే మన ఏజెంట్లు అక్కడ అందుబాటులో ఉంటారు, వారి వివరాలన్నీ తెలుసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. Okay, see tomorrow, bye friends. అందరికీ ఇండిపెండెంట్ డే శుభాకాంక్షలు.